ఈరోజు వంట
నాటుకోడి బిర్యానీ చేస్తున్నాము.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలా,
ఆయిల్ వేయాల.
దానికి తగినైన అన్నీ
ఐటమ్స్లు అన్నీ ఆడుండే చూడండి, తగినవి.
నాటుకోడి ఉడకబెట్టినారు పప్పు కుక్కర్లో. గొప్ప ఆయిల్ వేసుకుంది. పుదీనా వేసి కొత్తిమీర పుదీనా ఆకుకూరలు నాలుగు వేసి వేయించుకుంటుంది.
చిన్న దీంట్లో
బిర్యానీ ఆకు దినుసులన్నీ వేసేసింది, లవంగాలు అవన్నీ ఎర్రగా వేయించుకుంటుంది.
పచ్చిమిరపకాయలు,
టేస్టింగ్ సాల్ట్స్ పచ్చిమిర్చి కానీ వేస్తుంది.
ఎర్రగడ్డలు బాగా ఎర్రగా ఏగాల ఎర్రగడ్డలు.
నాటుకోడి బిర్యానీ ఫస్ట్ వీడియో తప్పకుండా చూసి ఎట్లుందో లాస్ట్ వరకు చూడండి, టైం తీసుకొని మీరు. బాగా ఎర్రగా వేయించుకోవాలంట. ఎర్రగడ్డలు అంతా లవంగాలు అవన్నీ వేసింది, ఎర్రగా రావాలంట. ఇంతకీ ఏమేమి పొళ్ళు కావాలో చెప్తా. ముంతమాడి పప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, పెరుగు, అల్లం పేస్టు, ఉప్పు, నూనె, టమోటాలు, పచ్చిమిర్చి, నెయ్యి ప్యాకెట్లు రెండు. మా ఇంట్లో నెయ్యి అయిపోయింది, ఇంకా అంగట్లో వేసినాం. టమోటా అవన్నీ కావాలి, లవంగాలు, పచ్చిమిర్చి అవన్నీ బిర్యానీ కావాల్సిన దినుసులు.
కలబెట్టు. అట్ట కాదురా.
స్టార్టింగ్లో నేను సరిగ్గా చూపించలేకపోయినా చెప్పలేకపోయినా. చూడండి బాగా ఎర్రగా వేయించుతా, ఎర్రగా వేగాలి ఇవి. ఎర్రగా ఎంత ఎర్రగా వేగితే అంత టేస్ట్ వస్తాయి. అడుగు అంటుకోకుండా కలబెట్టుకోవాలి బాగా. కలబెట్టి కలబెట్టడానికి ఆమె వాయిస్ వినలేదని నేను చెప్తున్నా, ఏమనుకోకండి. పప్పులుగానే వేసాం.
పప్పు వేస్తున్నా.
బాగా ఎర్రగా అయ్యేంత వరకు కలబెట్టుకోవాలి బాగా.
ధనియాల పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి.
గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం పొడి మసాలాలన్నీ వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలబెట్టుకుంటే ఆ పచ్చివాసన అంతా పోతుంది, బాగుంటుంది.
అలా తేప మే చీలు ఓడగ
కొంచెం మసాలా పక్కకు తీసి పెట్టుకోవాలా. ఇది ఎప్పుడు వేయాలో చూపించాము,
ఇటదే ఇటదే.
ఎప్పుడు వేయాలో చెప్తాం. నాటుకోడి ఉడకబెట్టుకొని ఇప్పుడు వేస్తుంది దేవుడు అంతా ముక్కలన్నీ వేసేస్తుంది. నీళ్ళల్లో నీళ్ళు లేకోకుండా కోలా. నాటుకోడి బిర్యానీ స్పైసీగా చేస్తుంది. కారంగా చేస్తున్నావా మా సప్పిడిగా చేస్తున్నావమ్మా?
పొద్దుటూరు వంటల కారం కారంగా ఉండాలా, సప్పిడిగా తినం. పొద్దుటూరు వంటలు అంటే కారం.
బాగా మిక్స్ చేయాలి. ఇది మసాలా పట్టాలి బాగా ముక్కకి. రెండు ఒక రెండు నిమిషాలు ఉడికితే మసాలా బాగా స్పైసీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా.
చిన్న గింటి తీసుకో.
ఎందుకు పెరుగు వేస్తుంది.
రెండు నిమిషాలు ముక్కలకు బాగా మసాలా పట్టాలా. మూత ఉప్పు వేస్తే ముక్క బాగా ఉప్పు పడుతుంది. కొంచెం ఉప్పు వేస్తాను.
చూడండి ఎట్లా ఉడుకుతుందో నాటుకోడి బిర్యానీ. తగినంత వేసుకోండి ఉప్పు, మీ అందాజు తెలుస్తుంది కదా మీకు. చూడండి నాటుకోడి బిర్యానీ అవుతుంది, ముక్క ఉడుకుతుంది. ప్రొద్దుటూరు మొత్తం బాగా స్పైసీగానే తింటారు, కారం లేనిది ముద్ద దిగదు. ఎవరికైనా గొడ్డు కారమైనా దంచుకొని తింటారు, సప్పిడిగా తినరు.
ఏ ఆ మసాలా కూడా వేసేస్తా.
మళ్ళా చెదిరిపోతాది.
ముక్క ఉడికిపోయింది బాగా, చింపిరి చింపిరిగా ఉడికింది.
ముక్క బాగా ఉడికింది.
ఇంకా నీళ్ళు పోసేస్తే పోతుంది. బియ్యము మూడు జగ్గులు నీళ్ళు పోస్తా.
ఆ జగ్గుతో రెండు జగ్గులు బియ్యం తీసుకుంది, మూడు జగ్గులు నీళ్ళు పోస్తుంది. చూడండి, రెండు
ఇలా అన్నం అంతా వండేసేసుకున్నాను.
మూడు
ట్రై చేశాను.
ఒక గంట ముందే నానబెట్టుకున్నారు. మూడు వేసి కొన్ని వేస్తుంది నీళ్ళు.
కొద్దిగా వేస్తున్నా.
ముందే ఒక రెండు గంటలు గంటనైతుంది నానబెట్టి బియ్యము.
బాగా కలబెట్టేసి
ఈ బాగా ఉడికినాక ఈ బియ్యము వేస్తుంది.
కలబెట్టి
అంత కారం కావాలంటే
ఉప్పు చూస్తుంది, సరిపోయిందా సరిపోలేదమ్మా?
చాలా.
ఉప్పు సరిపోలేదంట, తగినంత వేసుకోండి.
సాల్ట్ వేసొస్తా, కరగాలి కదా. కరిగిపోతుంది.
బాగా ఉడుకుతుంది. ఈ ఉడికేటప్పుడు బియ్యం వేసుకోవాలంట.
ఇగో బియ్యం వేస్తున్నా చూడు.
కుప్ప
దూరం పెట్టరా వీడియోని.
కొలత గుర్తుంది కదా, రెండు జగ్గులకి మూడు జగ్గులు వేసి ఒక చుక్క నీళ్ళు వేసింది. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా రానోళ్ళు కానీ వంట ఇది బిర్యానీ.
కలబెట్టి.
ఎట్లంటే అట్లా కలబెట్టుకోకుండా నిదానంగా కలబెట్టుకోవాలా, లేకుంటే
మధ్యలో మధ్యలోనే ఇంకా
బియ్యం అనేది ఇరిగిపోతాయి. ఏమంటే ఆమె చెప్తుంటే మీకు ఇన్రాటంలో గాలి సేద్దానికి అందుకే
మధ్య
వీడే
బాగా కలబెట్టాల, నాలుగు పక్కల కలబెట్టుకోవాలి.
ఈ మసాలా తీసి పెట్టుకున్నా కదా, ఎప్పుడు వెళ్ళని చెప్తున్నా కదా. ఈ నీళ్ళన్నీ కొంచెం ఇమిడిపోయినాక కొన్ని అర్థమవుతుంది కదా, అప్పుడు ఈ మసాలా వేస్తే బాగా బియ్యానికి పడుతుంది, ముక్కకి ముక్కకి బియ్యానికి బాగా పడుతుంది.
ఏయ్ వేసి ఇప్పుడేసి
బాగా కలిపెట్టుకోవాలి మసాలా వేసుకొని. ఇట్లా ప్రయత్నించండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. బాగుంటుందో బాగుండదో మీకు అర్థమవుతుంది. అవ్వ చేతి వంట కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుంటే తప్పకుండా ఫాలో కాండి. ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. వంటలు పాతకాలం వంటలు కానీ చేస్తుంది. అడుగు అంటుతుంది, కొంచెం మంట తగ్గేలా. ఈ పొగకి ఏం అందదు.
అంటే
దాంట్లో గోగు అవన్నీ కానీ ఉంటే బాగుంటది. దాంట్లో ఏమి లే ఒట్టి అన్నం.
ఎడగలబెట్టి అట్ట అట్ట వేసుకోవాలి.
అడుగు దాంగపోతేనే బాగా అడుగు అంటదు,
విధంగా బాగా కలబెట్టుకోవాలి, మాడకుండా బాగా నీట్గా.
మా దేవక్క ఆ పెట్రోల్ బంక్ అంటే యువతల పక్కకే లే, ఆడేం పెట్రోల్ బంక్ ఉంది.
ఇడిదే ఉడికిపోతుంది.
ఏ నెయ్యి పోయి పోయి
నెయ్యి వేస్తుంది, నెయ్యి వేస్తున్నాడు.
సుబ్బ సుబ్బు పెడతాను.
నెయ్యి వేసుకొని మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవరు అర్థమవుతుంది మనకి.
అమ్ములు పెడతాను.
మూత తెచ్చని
పలుకులు పలుకులుగా
బిర్యానీ రెడీ అయిపోయింది.
బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంక ఎర్రగడ్డలు కొత్తిమీర వేయండిరా, ఇదండి కొత్తిమీర, ఇదండి ఎర్రగడ్డలు కొత్తిమీర అన్నీ పెరుగు పులుసు అన్నీ రెడీ, గోగాకు అన్నీ రెడీ చేసి పెట్టండి, తిందాం.
పొడి పొడిగా బాగా వచ్చింది. దీంతో వేసేదానికి కాదు ఫ్రెండ్స్, తినేదానికి సపరేటు.
బా నోరు ఊరిపోతుంది
బిర్యానీ రెడీ, నాటుకోడి బిర్యానీ చూడండి.
తింటుంటే, నోరు ఊరిపోతుంది, అట్టే తిందాం అనిపిస్తుంది.
కామెంట్స్ లో ఏం పెడతారు? ఇప్పుడు శనివారం ఎట తీస్తాం పెద్దమ్మ అని పెడతారు.
పాతకాలం శనివారంలా ఇప్పుడు ఇప్పుడు దేవుళ్ళు శనివారం గినివారం మొక్కులు దొంగ మొక్కులు మొక్కుతారు, ఏమి లేదు. మేము పాతకాలం వాళ్ళం, ఎప్పుడైనా తినొచ్చు చేసుకొని.
చూడండి, పొడి పొడిగానే వచ్చింది అంతా అన్నం. వల్ల మీకు చూస్తుంటే అర్థమవుతుంది.
సరే కార్లోగా
ముక్కలు చూడండి,
ఏయ్ తిందురా
ఒక రెండు కేజీలు దాకా వేసినాం దీంతో ముక్కలు.
ఉన్నాయి ఉన్నాయి వానికి వాడు కార్లో ఛార్జింగ్ పెడతాడు.
ఓరా తిందురా.
మాటే బిర్యానీ ముక్కలు ఇంటికన్నే కోసినారు.
పోనీ.
నాటుకోడి పుంజును కోసినారు.
నాటు పుంజు, జొన్నలు, ముంతమాడి పప్పు, జీడిపప్పు వేసి బాగా సద్దలో పెసలో అన్నీ వేసి బాగా రెండు నెలలు సాకి కోసి బిర్యానీ చేస్తున్నా.
రెండున్నర కేజీ పడింది అది మొత్తం.
ఇప్పుడు ఫస్ట్ నాటు బిర్యానీ చేస్తున్నా.
ఫస్ట్ వీడియో నాటుకోడి బిర్యానీ పొడి పొడిగా వచ్చింది చూడండి.
లైకులు చేయండి, కామెంట్ చేయండి, మాకు ఫాలో కాండి.
తప్పకుండా ఫాలో కాండి. అవ్వ చేతి వంట
అవ్వ చేతి వంట చేసినాను చూసి.
టేస్ట్ ఎట్టుందో, ముక్క ఉడికిందో ఉడకలేదో ఇట్లా అంటేనే చూడండి పీసులు పీసులు అవుతుంది, బాగా ఉడికింది ముక్క. అన్నం కానీ పొడి పొడిగా వచ్చింది.
అవ్వ చేతి వంట ముక్క గిక్క బాగా ఉడికింది, సూపర్గా కుదురుకుంది.
మాది ప్రొద్దుట
తిని చూడండి రా, తిని చూసి చెప్పండి.
నాటుకోడి దమ్ బిర్యానీ అవ్వచేతి వంటలో తయారైపోయింది. తిని టేస్ట్ ఎట్టుందో చెప్దాం. చూడండి ఎంత బాగుందో.
గురక బిస్సగా ఇడుస్తున్నాడు కదా అంటే
అవ్వచేతి వంట దమ్ చికెన్ బిర్యానీ స్టార్ట్ అయింది, రెడీ అయిపోయింది.
నాటుకోడి బిర్యానీ
ఎట్లుందో టేస్ట్ చేద్దాము. ముక్క కానీ ఎట్లా ఉడికిందో ఉడకలేదో చూపించా, జూమ్ చేయి. చూడండి ఉడికిపోయింది ముక్క. తిని టేస్ట్ ఎట్టుందో చెప్తాము. ప్రామిస్గా ఫ్రెండ్స్ సూపర్ ఉంది. ట్రై చేసి కామెంట్ చేయండి ఎట్టుందో. అవ్వ చేతి వంట మా అవ్వ చేసింది,
సూపర్గా చేసిన.
సూపర్ ఉంది ప్రామిస్గా. మీరు చేసుకోవాలంటే చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఇంకా ఏం కావాలో మీకు. ముక్క కానీ బాగా క్రిస్పీగా ఉడికిపోయింది చూడండి.
నాకు కూడా అంట నాకు
ముంతమాడి పప్పులుగా నేసి చేసింది, సూపర్ ఉంది. నేను తినకూడదు కానీ నీసు తింటానా. లైక్ చేసినాను, టేస్ట్ చేసి చెప్పుమా.
చేస్తా. సూపర్గా ఉంది అన్నం, భలే కుదురుకున్నది ముక్క
బిర్యానీ తయారైపోయింది, టేస్ట్ చేసినాం, సూపర్ ఉంది. కామెంట్ చేయండి, తప్పకుండా ఫాలో చేయండి అవ్వ చేతి వంట. ఇంకా మీకు ఏమైనా కావాలంటే వంటలు కామెంట్ చేయండి.
సూపర్గా ఉంది,
పాతకాలం వంటలు మేము ప్రయత్నిస్తాము, ఆమెకు వచ్చాయి చాలా చేస్తాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి.
బా నోరు ఊరిపోతుంది.
ఫాలో చేయమని చెప్పి అవ్వ చేతి వంటని
హాయ్, ఫాలో చేయండి, ఎవరన్నా మీకు నచ్చిన వాళ్ళు ఫాలో చేయండి.
ఫాలో చేయండి, అవ్వ చేతి వంట ఫాలో చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.